అందరూ నమస్తే, నేను మీ GORUKALLU RAJASHEKAR. మరి ఈ DSCలో ఎలాంటి పోస్టులు ఫిలప్ చేయబోతున్నారు అని అంటే మూడు నాలుగు కేటగిరీలో ఉన్నటువంటి స్కూల్స్లో ఎక్కడైతే టీచర్ అస్సలు లేరో అలాంటి స్కూల్లో ఫిలప్ చేస్తారు. అలాగే స్కూల్లో ట్రాన్స్ఫర్ అయిపోయి వాళ్ళు రిలీవ్ కాకపోతే అలాంటి స్కూల్లో కూడా పోస్టింగ్ ఇస్తారు. కొన్ని చోట్ల యాభై శాతం టీచర్లు కూడా అలాట్ కాకపోతే అలాంటి స్కూల్స్ కూడా ఇస్తారు. అలాగే ఇంకా థర్డ్ కేటగిరీ, ఫోర్త్ కేటగిరీ ఉన్న చోట్ల కూడా ఇస్తారంట. So maximum first category, second category పోస్టులు ఉండకపోవచ్చు, ఒకవేళ ఉన్న తక్కువ సంఖ్యలో ఉంటాయి. సో ఇక మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్ డిఫరెంట్గా ఉంటాయి. ఓకే, మరి పాఠశాల రకాలు చెప్తాను. మరి వాస్తవానికి చాలామంది ఏమనుకుంటారంటే నేను టౌన్లో పనిచేస్తే బాగుండే, మా ఊరికి దగ్గరలో పనిచేస్తే బాగుండే అనుకుంటారు. వాస్తవానికి మన సర్వీస్ కొత్తలో ఏం చేయాలి అంటే ఈ థర్డ్ కేటగిరీ, ఫోర్త్ కేటగిరీలో పనిచేసినాం అనుకోండి, మనం రిటైర్మెంట్ వచ్చేపాటికి మన సర్వీస్ పాయింట్లు కానీ అలాగే ట్రాన్స్ఫర్ పాయింట్లు కానీ బాగుంటాయి అన్నమాట. సో కాబట్టి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మ్యాండేటరీ ట్రాన్స్ఫర్ కాబట్టి మీరు థర్డ్ కేటగిరీలో పనిచేస్తే ఎనిమిది మూల ఇరవై నాలుగు వస్తుంది. అలాగే సర్వీస్ పాయింట్లు ఒక్కోసారి ఒకలాగా ఇస్తారు. మన రీసెంట్గా హాఫ్ పాయింట్ ఇచ్చారు. ఎయిట్ ఇయర్స్ పనిచేస్తే ఫోర్ పాయింట్స్ వస్తాయి. మరి అక్కడ ట్వంటీ ఫోర్ ఫోర్ ఎంత అవుతాయి? ట్వంటీ ఎయిట్ అవుతాయి. మరి ఒకవేళ ఒకవేళ ముప్పై ఏళ్ళు పనిచేసిన సీనియర్ టీచరు ట్రాన్స్ఫర్లో ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ఎయిట్ ఇయర్స్ పనిచేశారు అనుకోండి, సో ముప్పై సంవత్సరాలకు పదహైదు పాయింట్లు వస్తాయి. అలాగే ఎనిమిది మూల ఇరవై నాలుగు, పదహైదు ఇరవై నాలుగు ఎంత? ముప్పై తొమ్మిది. అంటే టాప్లో ఉండేవాళ్ళు అలా ఉంటారనమాట. సో మనం మాత్రం ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఏడు అంటే మరి టాప్ వందలో ఉండొచ్చు, టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఉండొచ్చు. సో ప్రధానంగా ట్రాన్స్ఫర్లు ఎవరికి సమస్య అంటే లోకల్ బాడీ ఇంకా గవర్నమెంట్ స్కూల్స్కి మాత్రమే అనమాట. సో గవర్నమెంట్ స్కూల్కి వచ్చేసి చాలా ప్రధాన సమస్య ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మా కర్నూలు జిల్లా చూసుకుంటే బనగానపల్లె, అలాగే శ్రీశైలము, అలాగే ఆదోనిలో మనం గవర్నమెంట్ స్కూల్స్ని గమనించవచ్చు. సో అంటే మనం ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఏం చేయాలి, ఇంత దూరం ప్రయాణించాల్సి వస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఆదోనిలో పనిచేస్తున్నావు, నెక్స్ట్ నీకు శ్రీశైలంలో వస్తే ఏం చేయాల్సి వస్తుంది, నువ్వు రెండు వందల కిలోమీటర్లు ప్రయాణించి అక్కడ మళ్ళీ కొత్త ఆవాసం ఏర్పాటు చేసుకొని పని చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో ఆ రిస్క్ ఉంటుంది. బట్ ప్రమోషన్ ఛానల్ ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి చాలామంది గవర్నమెంట్ లైక్ చేస్తారు. అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఎస్జిటి వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ అవకాశం ఉంటుంది. అలాగే ఇంకో ఫోర్ ఫైవ్ ఇయర్స్లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు హెచ్ఎం అయ్యే అవకాశం ఉంటుంది. అది ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు, నాట్ కరెక్ట్గా తెలియదు అనమాట ఆ విషయం. ఎందుకంటే నేను గవర్నమెంట్ విభాగం కాదు కదా, నేను పనిచేసే జెడ్పీ కాబట్టి నాకు సరిగా అవగాహన లేదు. మరి ఈ ఈ మధ్యకాలంలో ఎంఈఓ కూడా ఎఫ్ఏసి కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి ఈ మధ్య ఒక జీవో వచ్చింది. సో గవర్నమెంట్ స్కూల్లో బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా జిల్లా పరిషత్ స్కూల్స్ ఏంటి, మండలంలో చాలా ఊర్లలో మనకు జెడ్పీ పాఠశాలలు కనిపిస్తాయి. సో కాబట్టి జిల్లా పరిషత్ పాఠశాలలో కానీ మండల పరిషత్ స్కూల్లో జాయిన్ అయితే కనుక మనం ఒకటే మండల్లో ఒకటే మండల్లో ఏం చేయొచ్చు, పనిచే జీవితాంతం పనిచేయచ్చు అనమాట. ఏం సమస్య లేదు. ఒకసారి మండలంలో థర్డ్ కేటగిరీ పనిచేసాం, ఇంకొకసారి సెకండ్ కేటగిరీలో పనిచేసినాం, మళ్ళీ అదే మండలంలో థర్డ్ కేటగిరీ పొందేటువంటి అవకాశం ఉంటుంది అనమాట. అలాగే మరి జిల్లాలు కూడా పెంచుతారట. మరి పెంచిన తర్వాత మా కర్నూలు జిల్లా అయితే నంద్యాల, కర్నూలు, ఆదోని మూడు అయిపోతాయి కాబట్టి సో ఆదోని జాయిన్ అయిన వాళ్ళు ఆదోని చుట్టుపక్కలే ఉంటారు, నంద్యాల జాయిన్ అయిన వాళ్ళు నంద్యాలలోనే ఉంటారు. సో అలాగే కర్నూలు అన్నప్పుడు కర్నూలు చుట్టుపక్కలే ఉంటారు కాబట్టి సో ట్రాన్స్ఫర్లు అయితే భవిష్యత్తులో పెద్ద సమస్య కాదు, జిల్లా చిన్నది అవుతుంది కాబట్టి. ఓకే, ఇకపోతే మరి చాలామంది ఏమనుకుంటారు, నేను థర్డ్ కేటగిరీలో పనిచేస్తే కనుక ఒక ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది కాబట్టి ఇబ్బంది పడతాను. సర్వీస్ స్టార్టింగ్లో నువ్వు ఇబ్బంది అనుకున్నావంటే ఇంకా జీవితాంతం ఇబ్బంది అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఎంగేజ్లో ఉంటావు, ముప్పై ముప్పై ఐదు మధ్య ఉంటావు కదా, హ్యాపీగా ముప్పై కిలోమీటర్లు ప్రయాణించగలవు. అబ్బాయిలు అయితే హ్యాపీగా బైక్ వేసుకొని పోగలరు, అలాగే అమ్మాయిలు అయితే బస్సు ఏదో ఆటో పట్టుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మరి ఇప్పుడే నాకు టౌన్లో రావాలనుకుంటే ఏం చేయాలి? నువ్వు మున్సిపాలిటీ పోస్ట్ పెట్టుకోవాలి, మున్సిపల్ కార్పొరేషన్ పెట్టుకోవాలి. కర్నూలు జిల్లాలో మున్సిపల్ కార్పొరేషన్ పెట్టుకుంటే కర్నూలు టౌన్లో పోస్టింగ్ వస్తుంది కాబట్టి బెనిఫిట్ ఉంటుంది మనకు, అక్కడే ఉంటాం, జీవితాంతం కర్నూలు టౌన్లోనే పనిచేయచ్చు. ఒకవేళ మున్సిపాలిటీ పెట్టుకున్నాం అనుకోండి, కర్నూలు జిల్లాలో నంద్యాల ఇంకా ఆదోనికి మాత్రమే మున్సిపాలిటీ ఉంది కాబట్టి నంద్యాల నుంచి ఆదోని ట్రాన్స్ఫర్ అవకాశం ఉంటుంది, ఆదోని నుంచి నంద్యాల ట్రాన్స్ఫర్ కావచ్చు. అది అవసరం లేదనుకుంటే ఆదోనిలో ఉండే వాళ్ళు ఆదోనిలో ఉండొచ్చు, నంద్యాలలో ఉండే వాళ్ళు నంద్యాలలో ఉండొచ్చు. మరి ప్రమోషన్ ఛానల్ అయితే గవర్నమెంట్ ఫాస్ట్ ఉంటుంది. మరి జిల్లా పరిషత్ సంబంధించిన ప్రమోషన్లు కూడా మరి గమనిస్తే స్కూల్ అసిస్టెంట్ అయితే దాదాపుగా రెండు వేల ఎనిమిది వరకు వచ్చినాయి. అంటే పిఎస్హెచ్ఎం కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, రెండు వేల ఎనిమిది డిఎస్ నడుస్తూ ఉంది. మీకు తెలుసు రెండు వేల ఎనిమిదిలో సుమారుగా మా జిల్లాలో ఒక పదహారు వందల యాభై పోస్టులు ఫిలప్ అయినాయి. మరి అంతమందికి సబ్జెక్ట్ డివిజన్ అయిపోయి ప్రమోషన్ రావాలంటే కూడా బాగా టైం పడుతుంది. అలాగే హెచ్ఎం ప్రమోషన్ వచ్చేసి రెండు వేల ఒకటి రెండు నడుస్తున్నాయి అన్నమాట. సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు హెచ్ఎం అవ్వాలంటే కూడా మీ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు దాదాపుగా ఇరవై ఏళ్ళ గ్యాప్ ఉంది కాబట్టి మరి ఒక్కొక్క డిఎస్సిలో ఉండే వాళ్ళందరికీ హెచ్ఎం ప్రమోషన్ రావాలంటే బాగా టైం పడుతుంది. కాబట్టి నాకు తెలిసి రెండు వేల ఇరవై ఐదు వాళ్ళకి హెచ్ఎం ప్రమోషన్ అయితే చాలా అసాధ్యము. ఒకవేళ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే అవకాశం ఉండొచ్చు అనమాట. సో ఏది ఏమైనా సరే మనం నిజంగా మన దగ్గర కంటెంట్ ఉంటే ఏం చేయొచ్చు, మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ పరీక్ష రాయొచ్చు, లేదనుకున్నప్పుడు డిప్యూటీ లాంటి పరీక్షలు రాయొచ్చు, జేఎల్ రాయొచ్చు. ఇట్లా మనం డెవలప్ కావాలి కానీ ప్రమోషన్ మీద ఆధారపడేటువంటి ఇది మాత్రం పెట్టుకోకూడదు అనమాట. సో సిలబస్ అంతా మనకు మైండ్లో ఉంటుంది, మళ్ళీ కొంచెం చదివితే వచ్చేస్తుంది అనమాట. నేను రెండు వేల ఎనిమిదిలో ఎగ్జిట్ అయిన తర్వాత వాస్తవాన్ని నేను ఇప్పటికి నాకు ఇప్పటికి కూడా స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ వచ్చేది కాదు, కానీ రెండు వేల పద్నాలుగు డిఎస్ రాసినాను కాబట్టి with in six and half ఇయర్స్లోనే నేను స్కూల్ అసిస్టెంట్ కొట్టేసినాను అనమాట. సో స్కూల్ అసిస్టెంట్ జాయిన్ అయిపోయాను. కాబట్టి మనము ఈజీగా అంటే ఎస్జిటి జాయిన్ అవుతాం, ఇంకా స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కావాలా హెచ్ఎం ప్రమోషన్ కావాలన్నటువంటి అత్యాశ అయితే కలిగి ఉండకూడదు, ఓకేనా. సో కాబట్టి బెస్ట్ ఏంటి అంటే మీరు ఎక్కువ చోట్ల ప్రయాణం చేయకూడదు, ఉన్న చోటే ఉండాలనుకుంటే మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీ పోస్టులు బాగుంటాయి, ఇంకా సెటిల్ అయిపోతాం ఆడే, ట్రాన్స్ఫర్ ఏ ఉండదు ఇక. ఓకే సార్, పర్వాలేదు సార్, నేను ఎక్కువ ట్రాన్స్ఫర్ కాదలుచుకోలేదు, బట్ అయినా కూడా దగ్గరలో కావాలంటే ఏం చేయాలా, నువ్వు జిల్లా పరిషత్తు మండల పరిషత్ స్కూల్ తీసుకొని ఆదోని లాంటి మండల్ లేదా కౌతాలం లాంటి మండల్ ఎంచుకున్నాం అనుకో, నువ్వు ఎప్పుడు ఆ మండలంలోనే తిరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. మరి అలా కాకుండా నువ్వు కర్నూలులో కాపురం పెట్టినావు, నీకెక్కడో గోనెగండ్లలో అట్లా వచ్చిందనుకో, రోజు బలవంతంగా తిరుగుతున్నావు అనుకో, ఆ ప్రయాణం అనేది మనకు అనేక ఆరోగ్య సమస్యలు తెచ్చిపెడుతుంది అనమాట. సో కర్నూలులో ఉండి నీకు మండల పరిషత్, జిల్లా పరిషత్ స్కూల్ దగ్గర కావాలంటే దొరకవు. కానీ మనం ఈ చుట్టుపక్కల అంటే నందికొట్కూరు కానీ, డోన్ కానీ, తర్వాత బనానపల్లె కానీ ఇలాంటి చోట్ల మనం తీసుకుంటే ఆ ఇంతలోనే మనం ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. మరి ఇప్పుడు ఏ రకమైన స్కూల్ ఎంచుకునేటువంటి అవకాశం మనకుందా ఆలోచించండి ఒకసారి. లేదు. ఆల్రెడీ మనం పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాం కాబట్టి మనకు ఫర్ ఎగ్జాంపుల్ నీకు మున్సిపాలిటీ కేటాయించబడింది అనుకో, ఆ మున్సిపాలిటీ పోస్టులు ఆదోని, నంద్యాల పోస్టులు చూపిస్తారనమాట. నువ్వు స్కూల్స్ ఎంచుకోవాలి. సో నీకంటే ముందు ర్యాంక్ వాళ్ళు తీసుకునేటువంటి పోస్టులను బట్టి నీకు మిగిలిన పోస్ట్ వస్తుంది అనమాట. అలాగే జిల్లా పరిషత్ వచ్చిన వాళ్ళకి ఏం చేస్తారు, జిల్లా పరిషత్ పోస్టులన్నీ కూడా చూపిస్తారనమాట. సో జిల్లా పరిషత్ పోస్టులన్నీ నువ్వు సెలెక్ట్ చేసుకున్నప్పుడు నీ ర్యాంకును బట్టి వస్తుంది. ర్యాంకు అలాగే మెరిట్ రెండు కూడా ప్రభావం చూపిస్తాయి. చాలామంది నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, నేను తీసుకున్నాకనే మిగతా వాళ్ళకి ఇస్తారనేటువంటి అభిప్రాయం ఉంటుంది. కానీ సెలక్షన్ ఎప్పుడు కూడా మెరిట్ కమ్ రోస్టర్ కాదు, రోస్టర్ కమ్ మెరిట్లో జరుగుతుంది అనమాట. సో రోస్టర్ కమ్ మెరిట్ అంటే ఏంటి? So already supreme court guidelines ప్రకారం అన్ని క్యాస్ట్లకు సమాన ప్రాధాన్యం ఉండేటట్టు ఏం చేశారంటే, సో ఒకటి నుంచి రెండు వందల వరకు రోస్టర్ వేసి పెట్టారు. సో ఒకటంటే ఎస్సీ, రెండంటే ఎస్టీ, మూడంటే ఎస్టీ ఉమెన్, ఇట్లా వేసి పెట్టినారనమాట. అట్లా ఆ ఆ సెలక్షన్ ప్రకారమే మనకు రోస్టర్ దొరుకుతుంది. రోస్టర్లో మన నంబర్ ఎంత అనే దాన్ని బట్టి మనకంటే ముందు ఉన్నటువంటి వ్యక్తులు తీసుకున్నటువంటి పోస్ట్ను బట్టి మనకు పోస్ట్ దక్కేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. సో చాలామంది ఇందాక ఒక అబ్బాయి పాపం మెసేజ్ పెట్టాడు అనమాట. నేను అతను తప్పు పట్టట్లేదు, కానీ మనుషులు ఎంత ఆశాపరులు ఉంటారు చూడండి. నిన్నటి వరకు నిన్నటి వరకు ఎవడైనా ఏమనుకుంటాడంటే ఎవడైనా ఏమనుకుంటాడంటే నాకు జాబ్ వస్తే చాలు, నాకు జాబ్ వస్తే చాలు. ఇప్పుడేమి సార్ టీటీ చేసిన వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వరంట కదా సార్, మేము జీవితాంతం ఎడ్జిటీగా పనిచేయాలన్నా సార్. ఎంత స్వార్థం చూడు అప్పుడే. అంటే ఇంకా జాయిన్ అయితేనే స్కూల్ ప్రమోషన్ రావాలా, జాయిన్ అయితేనే హెచ్ఎం ప్రమోషన్ కావాలా. ఇట్లా ఆలోచనలు ఉంటే ఎట్టనైనా చెప్పు. మీరు చూడండి, డిస్టెన్స్లో డిగ్రీ, డిస్టెన్స్లో బీఈడి చేసి మళ్ళీ డిఎస్సి కొట్టొచ్చు. లేదా మీరు ఎస్సీ ఎస్టీ అనుకోండి, మీకు ప్రమోషన్ ఫాస్ట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలా కాదు నువ్వు ఓసీనో బీసీనో అనుకో, కొంచెం టైం పడుతుంది. నీకంటే ముందు జాబ్ తెచ్చుకున్న వాళ్ళకి ముందు ప్రమోషన్ ఇవ్వాలి కదా, వాళ్ళందరూ అయిపోయిన తర్వాత నీకు వస్తుంది అనమాట. కాబట్టి అంత ఆశ పనికిరాదు. మరి ఇంకా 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 పోస్టింగ్ కూడా ఇవ్వలేదు, అప్పుడే ప్రమోషన్. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా భలే ఉందిరా ఈ తరం నిజంగా అసలు, భలే ఉంది. ఫస్ట్ స్కూలు జాయిన్గా, నీకు చేయాలనిపిస్తే డిగ్రీ జాయిన్గా, డిస్టెన్స్లో బీఈడి కూడా ఉంది, ఇగ్నోలో ఉంది, తర్వాత ఉస్మానియాలో ఉంది, అంబేద్కర్లో ఉంది, ఎస్కేలో ఎస్సీలో కూడా గతంలో ఉండేది. సో మనం తెలుసుకుంటే అన్నీ తెలుస్తాయి, అనవసరంగా మనం ఇదనుకోకూడదు అనమాట. సో రెగ్యులర్ కోర్సు అయితే మనం చేయలేం కాబట్టి డిస్టెన్స్లోనే జాయిన్ కావాలా. అవకాశాలు ఉన్నాయి, అనవసరంగా ముందు జాయిన్ అయిపోయి ఆ సర్వీస్ అనేది చూడండి ఫస్ట్.
ముందు మనం జాయిన్ అయిపోయి హెచ్జిటి జాబ్ ఎలా ఉందో చూసుకుందాం ఫస్ట్. తర్వాత కదా ఆలోచించాల్సిన ప్రమోషన్ గురించి. నేను స్కూల్ అసిస్టెంట్ అయిపోతా, హెచ్ఎం అయిపోతా, ఎంఈఓ అయిపోతా, డిప్యూటీ అయిపోతా, డిఈఓ అయిపోతా. ఎందుకు దేశం ప్రధానిగా ఇంకేముంది, సింపుల్ అంతే. దేశం ప్రధానమంత్రి రాష్ట్రపతి అనుకో అయిపోయి తిరుగులేంగా. అంతకంటే పెద్ద పోస్టులు లేవు కదా ఇంకా మన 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 దేశంలో. కాబట్టి అనవసరంగా ఆలోచిస్తారు. ఫస్ట్ వెరిఫికేషన్ పూర్తి కానీ, ఆ తర్వాత సెలెక్ట్ కానీ, ఫస్ట్ స్కూలుకు పో, ఒక నెల జీతం పడని, ఆ తర్వాత ఆలోచిద్దాం అన్నీ కూడా. ముందు ముందు నుంచే ఇప్పుడే ప్రమోషన్లు కావాలా? మనుషులీ గతి ఊసురంటే దేశమే గతి బాగుపడునోయ్ అని గురజాడ గారు ఎప్పుడో అంటారు. మరి స్వార్థపు ఆలోచన పనికిరాదు ఏ విషయంలో అయినా సరే. ఉండొచ్చు ప్రతి మనిషికి డెవలప్ కావాలని, మరి ఇంత ఫాస్ట్గా డెవలప్మెంట్ కోరుకునే వ్యక్తుల్ని నేను నేనైతే సమర్థించలేను. Sorry, thank you.